హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జవాన్ జై కిసాన్. రైతులకి సరైన gittubatu ధరలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం. ఆరుగాలం కష్టం చేసి పండించిన పంటలకి సరైన gittubatu ధర లేకపోతే వ్యవసాయం చేయలేమంటున్న రైతులు. ఎండనక వాననక కష్టపడి ఈ రోజుల్లో విపరీతమైన కోతుల వల్ల పంటలు పండించాలంటే సరైన gittubatu ధర లేకపోతే కష్టమే అంటున్న రైతులు. మార్కెట్కి వస్తే సరైన gittubatu ధరలు లేవు. మనం తీసుకొచ్చిన పంటను వాళ్ళ దగ్గర తీసుకొస్తే అడిగే దిక్కే లేదు. అడిగినా తక్కువ ధరలకు కొంటున్నారు. ఎంత కష్టపడుతున్నా కానీ పంట చేతికి రావట్లేదు. కనీసం కూలి కూడా బోడటం లేదు. కూలికొచ్చే నాదుడే లేడు. రైతుల పరిస్థితి ఇలా ఉంది. రైతులు తీసుకొచ్చిన నాణ్యమైన కందుల పంటకి జెండా పాట పెడుతున్నారు అధికారులు. మీరు కూడా వినండి.
పదివేల ఐదు వందలు, పదివేల ఐదు వందలు తెలుసుకోవాలి మన ఐదు అంటే ఏదో అర్థం కాదు. పదివేల ఐదు వందలు ఏ పదివేల ఏడు వందలు ఏ పదివేల పదివేల ఎనిమిది వందలు ఏ పదకొండు వేల ఒక్క రూపాయి ఏ పదకొండు వేల ఒక్క రూపాయి దో పదకొండు వేల మూడు రూపాయలు రైతులు అది మళ్ళీ పాట ఇట్లా పెట్టండి. నీకు చెప్పింది యాభై, నువ్వు వద్దాని తర్వాత ఆయన రాయదు.
రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ముప్పై తారీఖున నాణ్యమైన కందులకి పదకొండు వేల యాభై రూపాయలు జెండా పాట పెట్టి ఐరేట్ చేశారు అధికారులు. కొనేది మాత్రం పదివేలు పదివేలున్నర మధ్యనే కొంటున్నారు. ఇలా అయితే కూలి కూడా బోడు అంటున్న రైతులు. కనీసం మాకు పెట్టుబడులు కూడా బోడు అంటున్న రైతులు. ఇలా అయితే వ్యవసాయం చేయలేమంటున్న రైతులు. పినీసులు, గుండు సూదులు, ఏ వస్త్రాలు కొనాలన్నా ఎక్కడ ఏ షాప్కి వెళ్ళాలన్నా అక్కడికి పోయి వాళ్ళు చెప్పిన రేటుకి మనం కొనాలి. కానీ రైతు పండించిన పంటను మనం మార్కెట్లోకి తీసుకుపోయి వాళ్ళు చెప్పిన రేటుకి మనం అమ్మాలి. ఇది రైతు పొజిషను. ఇక్కడ నాణ్యమైన పెసలకి జెండా పాట పెడుతున్నారు అధికారులు. మీరు కూడా వినండి.
రెండు వందలు, డెబ్బై రెండు వందలు, డెబ్బై రెండు వందలు, డెబ్బై రెండు వందలు, ఏడు వేల ఏడు వందల రూపాయలు. రెండు ఒకటి
కొంచెం
ఏడు యాభై ఒకటి, ఏడు యాభై ఒకటి, ఏడు యాభై ఒకటి, ఏడు యాభై ఒకటి అవతల ఏడు యాభై ఒకటి, ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు. ఎనిమిది వందలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఒకటి, తొమ్మిది యాభై ఒకటి. ఇప్పటికైనా రాసుకో, అయిపోద్ది. ఏడు వేల తొమ్మిది వందలు.
రాసుకో.
సార్ ఎంత?
ఏడు వేల తొమ్మిది ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు.
రాసుకో.
ఎక్కడ పంపింది?
నాణ్యమైన పెసల ధర ఏడు వేల తొమ్మిది వందలు చేశారు అధికారులు. కొనేది మాత్రం ఏడు వేలు ఏడు వేలున్నర మధ్యన కొంటున్నారు. ఇది రైతు పొజిషను. మొక్కజొన్నలు వచ్చేసి కింటాకి రెండు వేల యాభై రూపాయలు, శనగ వచ్చేసి కింటాకి ఎనిమిది వేల రూపాయలు మాత్రమే. ఇక్కడ మీకు కనపడే పంటలు పెసలు కానీ కందులు కానీ ఏ పంటలు కావాలన్నా డైరెక్ట్గా మార్కెట్కి వచ్చి కొని రైతులు సహకరించగలరు. ఐదు కేజీలు పది కేజీలు కావాలన్నా రైతులు ఇస్తారు. శనక్కాయ కూడా నాణ్యమైన సరుకు మార్కెట్కి వస్తుంది. శనక్కాయ కూడా మార్కెట్కి వచ్చి డైరెక్ట్ కొనుక్కోవచ్చు. రైతు పండించిన పంటలకి రైతులు చెప్పిన రేటుకే కొనే రోజులు రావాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై హింద్, జై కిసాన్, జై హింద్, జై భారత్.